సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వింత పాతరోత ఛానల్ని. ఈరోజు నేను చెప్పే కంటెంట్ ఏమిటంటే, మాతా పితృ రుణం అంటే ఏమిటి, ఏం చెయ్యాలి? ప్రతి మనిషి మాతృరుణం, పితృరుణం, ఆచార్య రుణం, దైవ రుణం, ఋషి రుణం అన్ని రుణాలను తీర్చవలసిన విధి ఉంది. జన్మనిచ్చి పెంచి పెద్ద చేసినందుకు మాతా పితృ రుణాన్ని, విద్యను నేర్పి లోకజ్ఞానం నేర్పినందుకు ఆచార్య రుణాన్ని, మన మనుగడకు సహకరిస్తున్నందుకు దైవ రుణాన్ని, శాస్త్రాలను, ధర్మాలను, జీవన పరిజ్ఞానాన్ని గ్రంథాల ద్వారా ఇచ్చినందుకు ఋషి రుణాన్ని తీర్చుకోవలసిన ప్రధాన బాధ్యత పురుషునికి ఉన్నది. ఇందు నిమిత్తమే వివాహం చేసుకోవాలని పూర్వీకుల తీర్మానం. మాత పితృరుణం అంటే తల్లిదండ్రుల బాకీ అని అనుకోవచ్చు ఒక రకంగా. ఎలాగంటే, పశుపక్షుల్లా పశుపక్షుల్లాగా కాళ్ళు రాగానే నిన్ను బయటకు నెట్టేయలేదు. నీవు అర్జన పరుడయ్యే వరకు నిన్ను పోషించారు. నిన్ను అర్జన పరుడిగా చేశారు. నిన్ను చదివించడమే, పని నేర్పించడమే వారి వారి స్తోమతను బట్టి ప్రయోజకునిగా చేశారు. నీ బాధ్యతకి ఒక తోడు కావాలని నీకు పెండ్లి చేశారు. నీ భార్య పిల్లలను కూడా కంటికి రెప్పలా కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రూపాయికి రూపాయిని ముడిచివేసి నీకింత ఆస్తిని పోగు చేసి పెట్టారు. నీ ముక్కు తుడిచి, నీ మలమూత్రాలను కడిగి నిన్నింతగా చేసిన తల్లిదండ్రులకు సేవ చేసి, ఆదరించి, అభిమానంతో చూసుకోవటమే మాతా పితృ రుణం తీర్చుకోవటం. ఏం చేసినా తీర.